వికలంగ్లాలు భూమిని అక్రమంగా పట్టా చేసిన మోత ఎంఆర్ఓను వెంటనే సస్పెండ్ చేయాలని సూర్యాపేట కలెక్టర్ ఎదుట అరగుండు కొట్టించుకుని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ వినూత్న నిరసన వ్యక్తం చేశారు అవినీతి ఎంఆర్ఓపై చర్యలు తీసుకునేంత వరకు తన పోరాటం ఆగదని వెల్లడించారు త్వరలోనే రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడిస్తామని తెలిపారు సూర్యాపేట జిల్లా చివెంల మండలం తిరుమలగిరి గ్రామానికి చెందిన వికలాంగురాలు మట్టపల్లి పూలమ్మ భర్త పేరిట ఉన్న ఏడు ఎకరాల పది గుంటల వ్యవసాయ భూమిని ఆమెకు తెలియకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మోతే తహసీల్దార్పై చర్యలు తీసుకోకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని మోతే ఎంఆర్ఓపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమని వెంటనే జిల్లా కలెక్టర్ అక్రమ రిజిస్ట్రేషన్పై స్పందించి మోతే ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు

ఈ నెల ఏడో తారీఖున మోత తహసీల్దార్ గారు అనేటువంటి సంఘమిత్ర గారు మరి చివ్వమల మండలం తిరుమలగిరి గ్రామానికి సంబంధించినటువంటి మా వికలాంగురాలైనటువంటి మట్టపల్లి పూలమ్మ గారి భర్త వెంకటాచలం గారి పేరు మీద ఉన్నటువంటి ఏడెకరాల పది గుంటల వ్యవసాయ భూమిని మరి ఫ్యామిలీ నెంబర్గా ఉన్నటువంటి మా పూలమ్మ గారికి అదేవిధంగా ఫ్యామిలీ నెంబర్గా ఉన్నటువంటి ఆమె కుమారుడు రఘు గారికి అదేవిధంగా ఫ్యామిలీ నెంబర్గా ఉన్నటువంటి వాళ్ళ అత్త లింగమ్మ గారికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఒక పక్క బ్యాంకులో సూర్యాపేట కార్పొరేషన్ బ్యాంకులో మరి మాటికేషన్ లోన్ ఉన్నది ఒరిజినల్ పాస్ పుస్తకాలు మొత్తం కూడా బ్యాంకులోనే ఉన్నవి కావాలని చెప్పేసి ఎంఆర్ఓ గారు అవినీతికి పాల్పడి మరి ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులో ఉండంగా బ్యాంకులో మాటికేషన్ ఉండంగా అక్రమంగా అంటే ఫ్యామిలీ నెంబర్ లేకుండానే మా వికలాంగరాల భూమిని మరి ఆమెకు సమాచారం కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఈ నెల ఏడున అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటి విషయాన్ని మరి మేము గౌరవ సూర్యపేట ఆర్డీఓ గారి దృష్టికి అదే అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాం మేము ఆర్డీఓ గారు దృష్టి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత వారు విచారణ చేశారు విచారణలో కూడా అన్ని నిజాలు కూడా బహిర్గతమైనవి ఎంఆర్ఓ గారు నోటీసులు పంపకుండా మరి మా వికలాంగరాలు పూల మా భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన విషయం ఆర్డీఓ గారు విచారణలో తేలినప్పటికి కూడా మరి విచారణలో తేలి దాదాపు మూడు రోజులు అవుతుంది ఇంతవరకు కూడా జిల్లా అధికార యంత్రాంగం అనేటటువంటిది ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోకపోవటం ఏదైతే వాళ్ళు చేసినటువంటి అక్రమ పట్టా ఉందో నెట్వర్క్ కూడా అక్రమ పట్టా రద్దు చేయకపోవడం పట్ల ఇవాళ భారత వికలాంగుల హక్కుల ప్రొడక్షన్ సమితి ఆధ్వర్యంలో మేము ఈ కలెక్టరేట్ ఎదుట అరగుండి కొట్టించుకొని మరి ప్రభుత్వ అధికారుల తీరును అంటే వికలాంగల పక్షాన్ని ఎందుకింత వివక్ష చూపుతున్నారు మా వికలాంగల జాతి బీడల పక్షాన్ని అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం రాష్ట్రంలో సకలాంగుల భూములకు ఒక న్యాయం వికలాంగుల భూములకు ఒక న్యాయం వికలాంగుల భూములను అక్రమంగా సకలాంగులు రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి సంఘమిత్ర గారికి మరి ప్రభుత్వ అధికారులు ఏమన్నా ఒత్స పలుకుతున్నారు అనేది మాకు అనుమానం వస్తున్నది జిల్లా కలెక్టర్ గారు ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరిగి బ్యాంకులో మార్ట్ కేసు నుండి ఒక పక్క ఆర్డీఓ విచారణలో కూడా ఫ్యామిలీ మెంబర్లకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఎంఆర్ఓ గారు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని అని చెప్పేసి మా వికలాంగల పక్షాన మేము మరి కలెక్టర్ గారిని అడుగుతున్నాం దయచేసి కలెక్టర్ గారు వెంటనే ఈ విషయం మీద స్పందించి మా అరగుండు నిరసన చూసేనా రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి ప్రభుత్వం కూడా ఏం చెప్తున్నది అంటే మేము భూభారత్ తెచ్చుమని చెప్పేసి మన గౌరవ మంత్రివర్యులు పొంగులేడు శ్రీనివాస్ గారు చెప్తున్నారు ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా అయా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు మీరు భూభారత్ తెచ్చారు కానీ ఈ తెలంగాణలో వికలాంగుల భూములు మింగేటటువంటి మరి ఈ భారతులు తయారయ్యారు సంఘమిత్ర అంటే మోత ఎంఆర్ఓ గారు సకలాంగుల భూములు వికలాంగుల భూములు మొత్తం కూడా సకలాంగులు కట్టబెట్టడమే లక్ష్యంగా పనిచేస్తుంది కాబట్టి తక్షణమే ఆమెను సస్పెండ్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రి గారు కూడా స్పందించాలి ఎందుకంటే ఒక వికలాంగురాలు భర్తను కోల్పోయి ఒక కుమారుడితోని మరి నిరుపేద కుటుంబంలో ఉండాము చాలా దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి సందర్భంలో కనీసం వాస్తవికంగా ఇవ్వాల్సినటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా అక్రమంగా ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి ప్రభుత్వ పరంగా మీరు కూడా ఆ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ మంత్రివర్గం తెలియజేస్తూ మా ఆందోళన ఎంఆర్ఓను సస్పెండ్ చేయడంతో పాటు ఈ అక్రమ పట్టాన్ని రద్దు చేయడంతో పాటు మా వికలాంగరాల నాయకు నాయకురాలు పూలమ్మకు న్యాయం జరిగేంతవరకు కూడా మా యొక్క ఆందోళన ఉంటుంది ఆర్డీఓ గారు కూడా విచారణ చేసి మూడు రోజులు అవుతుంది ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఆర్డీఓ విచారణకు మేము ఆదరైనం ఆర్డీఓ విచారణలో మరి ఎంఆర్ఓ గారు నోటీసులు పంపకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన విషయం బహిర్గతం అయినాక కూడా ఎందుకు సాచారం చేస్తున్నాను అనేది మమ్మల్ని పలు అనుమానాలకు తావిస్తున్నది ఇది ఇక్కడ అధికారులు ఏమన్నా మా వికలాంగుల సమాజానికి అన్యాయం చేస్తారని చెప్పేసి మాకు భయాందోళన కలిగే ఈరోజు అరగుండి కొట్టించుకొని నిరసన తెలిపినాం ఈ అరగుండితోని కాదు అవసరమైతే మా ప్రాణాలు పోయినా బాధ లేదు పొట్టి శ్రీరాములు ఆనాడు ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే దీక్ష చేసిండో ఆ విధంగా మేము ఆమరణ దీక్ష చేసేనా మా వికలాంగరాల పూలమకు న్యాయం జరిగేంత వరకు మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం అయితే బట్టబలైంది చూడండి ఒకసారి ఆ బ్యాంకులో సంబంధించినటువంటి మార్కెషన్ లోన్కు సంబంధించినటువంటి ఆధారాలు మొత్తం కూడా ఉన్నాయి మరి ఏం గడపడట్లేదు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి ఫ్యామిలీ మెంబర్లో మా వికలాంగరాలు మట్టబల్లి పూలమ్మ ఉన్నది ఆమె కొడుకున్నాడు ఆమె మత్తు ఉన్నది వాళ్ళకి ఎంఆర్ఓ గారు నోటీసులు ఇవ్వకుండా కానీ రిజిస్ట్రేషన్ చేస్తుంది సూర్యాపేట మాటికేషను మరి ఏదైతే కార్పొరేషన్ బ్యాంకులో మార్టికేషన్ లోన్ ఉన్నది ఆ లోన్కు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి ఆ లోన్ కూడా పూర్తి కాలేదు మరి అన్ని ఉన్నాక కూడా ఈ ఏదైతే పట్టా మార్పిడికి సంబంధించి కూడా ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులోనే ఉన్నవి ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులోనే ఉంటాయి అక్రమ పాస్ పుస్తకాలు పుట్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తే ఎంఆర్ఓల మీద చర్యలు తీసుకోరాంగ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయమని తెలంగాణ ప్రభుత్వం ఏమైనా చెప్తున్నదా దయచేసి మంత్రి గారు స్పందించాలి అధికారులు స్పందించాలి